అందరికీ నమస్కారం. ముందుగా welcome back to our channel Sandhyanelloreammai. Friends, ఇవాళ నేనైతే కొన్ని హెల్తీ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. అవి ఏంటి అంటే జుట్టు రాలడం, చుండ్రుతో బాధపడడం, అలాగే డల్ స్కిన్ అయిపోవడం, డార్క్ సర్కిల్స్ రావడం, వీటిలన్నిటికీ కొన్ని కొన్ని టిప్స్ అన్నమాట. అది కూడా మనం ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. న్యాచురల్గా రెగ్యులర్గా మన ఇంట్లో దొరికే కొబ్బరి నూనెతోనే ఇవన్నీ చేసుకోవచ్చు. మీకు కొబ్బరి నూనె మహా అంటే నెత్తికి పెట్టుకోవడం మాత్రమే తెలుస్తుంది, లేదా స్కిన్కి, చేతులకి, కాళ్ళకి అప్లై చేసుకోవడం తెలుస్తుంది. అలా కాకుండా ఈ కోకోనట్ ఆయిల్తో చుండ్రు తగ్గించుకునే మార్గాలు ఉన్నాయి, అలాగే డార్క్ సర్కిల్స్ తగ్గించుకునే మార్గాలు ఉన్నాయి, అలాగే డెడ్ స్కిన్ని మళ్ళీ ఫ్రెష్ చేయడానికి మార్గాలు ఉన్నాయి. అవేంటి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అంతకంటే ముఖ్యంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేస్తా. ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో, ఇవాల్టి మన ఫస్ట్ టిప్ వచ్చేసి జుట్టు రాలకుండా డాండ్రఫ్ తగ్గించి ఈ హెయిర్ ఏదైతే ఉందో రఫ్ హెయిర్ కాస్త స్మూత్గా పెరగడానికైతే నేను ఫస్ట్ టిప్ మీకు చూపిస్తాను. దానికోసం కోకోనట్ ఆయిల్తో పాటు ఆనియన్స్ కూడా కావాలి. ఈ ఆనియన్స్ జుట్టుకి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. బట్ ఈ ఆనియన్ జ్యూస్ అనేది డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేయడం వల్ల హెయిర్ రఫ్ అయిపోతుంది, చిక్కులు పట్టిపోతుంది అనమాట. సో అది ఎంత మాత్రం మంచిది కాదు. కాబట్టి ఆయిల్ విత్ ఆనియన్తో పాటు అలోవెరా జెల్ కూడా మనం వాడాలి. ఇప్పుడు ఈ అలోవెరా జెల్ కూడా కలిపామంటే స్కిన్కి ఏ దెబ్బ తగలకుండా హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది కూడా మనం రెగ్యులర్గా చేయొద్దండి, వీక్లీ వన్స్, వారానికి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. దీన్ని ఇలాగే ఒక టూ త్రీ మంత్స్ కానీ చేశారంటే అంటే మనకి ఇమీడియట్గా మనకి రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలియదండి. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటేనే అది కరిగి వర్క్ అవడానికి ఫోర్ అవర్స్ పట్టినట్టు ఇవి కూడా వెంటనే మనకు అవ్వవు. ఖచ్చితంగా వారానికి ఒక్కసారి చొప్పున రెండు మూడు నెలలు ఖచ్చితంగా వాడండి, తప్పకుండా ఈ hair fall సమస్యలు నివారించవచ్చు. సో మనమైతే ఫస్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం, పదండి.
దీనికోసం ముందుగా మనం ఒక మూడు చిట్టుల్లిపాయలు తీసుకొని మిక్సీలో కట్ చేసేసుకొనేసి ముక్కలు ముక్కలుగా గుజ్జు చేసుకోవాలన్నమాట. అంటే పేస్ట్ తయారు చేసుకోవాలి.
కనిపిస్తుందా? మొత్తానికి మనమైతే ఈ ఆనియన్ ఉంది కదా, దాంట్లోంచి ఆ జ్యూస్ తీసి ఆప్మే ఏడ తగిలేమే, నాకు సౌండ్ వస్తుందని కదా ఆపుకున్నానా.
నాకు చెప్పు ఒకసారి సౌండ్ వస్తుందనా.
ఇప్పుడైతే మనం ఇదో ఈ ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, మిక్సీ పట్టుకొని అందులోంచి జ్యూస్ తీసేసుకుందాం. దీంట్లో మనం ఒక టూ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ కూడా కలుపుకుందాం. Two spoons two spoons coconut oil, two spoons onion syrup, అదే ఎర్రగడ్డల గుజ్జు, అలాగే ఒక స్పూను అలోవెరా జెల్లు. కనిపిస్తుందా? ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మన హెయిర్ అయితే ఓపెన్ చేసి నీట్గా చిక్కు లేకుండా చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మన మునివేళ్ళు ఉంటాయి కదా, మోస్ట్లీ మన మునివేళ్ళతోనే మన స్కార్ఫ్కి అంతా పట్టేలాగా, అంటే మన పుర్రికి కూడా పట్టేలాగా, మనకి ఎక్కడైతే ఎక్కువ hair fall అవుతుందో అక్కడ చూసుకుంటూ చూసుకుంటూ దాన్ని ఆ జ్యూస్ అంటే ఆ సిరప్ మొత్తం మనం తలకి పట్టించుకోవాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే మొత్తం స్కార్ఫ్ అంతా అంటేటట్టు నీట్గా పెట్టుకొని తర్వాత దాన్ని మొత్తం పైన ఉంటుంది జుట్టు కదా, ఆ జుట్టుకంతా పెట్టేసుకోవాలి. చూసారు కదా, నేను ఈవెన్గా ప్రాపర్గా మొత్తం పెట్టేసుకున్నాను, తలంతా తడిచినట్టు అయింది. చూసారుగా, అప్పలమ్మలా తయారవడం అంటే ఎలాగో నన్ను చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఇది మన హెడ్కి ఎంతసేపు ఉండాలి అనేది మనకుండే సమయాన్ని బట్టి అండి. నేనైతే దాదాపుగా ఫైవ్ అవర్స్ అట్లాగే నా నెత్తికి అలాగే పెట్టుకొని హెడ్ బాత్ చేశాను.
ఏదో నేను రెమెడీ చేశాను కదా అని నా గురించి నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, ప్రామిస్ చేసి చెప్తున్నా. మనం హెడ్ బాత్ చేసిన తలలో హెయిర్కి ఖచ్చితంగా చిక్కులు అనేవి పడతాయి. మీరు గమనించినట్లయితే నేను అలానే ఆ తడి జుట్టు మీదే కోంబ్ పెట్టాను. చూసారా ఎంత సాఫ్ట్గా హెయిర్ అనేది పోతుందో. అండ్ షాకింగ్ ఏంటంటే నా ఎవ్రీ హెడ్ బాత్కి చాలా అంటే చాలా హెయిర్ లాస్ అయ్యేది. ఫర్ the first time చాలా రోజుల తర్వాత చూస్తున్నారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎంత తక్కువ హెయిర్ అంటే అంత తక్కువ హెయిర్ ఊడింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. దీనివల్ల నాకు తెలిసింది ఏంటి అంటే హెయిర్ అనేది చాలా స్మూత్ అయిపోయింది. దానివల్ల hair fall కూడా కొంచెం తగ్గుతుంది.
ఇప్పుడు వరకైతే మనం హెయిర్ కోసం రెమెడీ ట్రై చేసాం కదా, సూపర్గా వర్క్ చేసింది. ఇప్పుడైతే మనం ఫేస్కి ఇక్కడ డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, ఆ డార్క్ సర్కిల్స్ పోవడానికే ఇవి అన్నమాట. ఇవేంటిదో ఇప్పుడు మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి పసుపు, కాఫీ పౌడరు, అలాగే అలోవెరా జెల్లు, వీటిలోకి కొంచెం కోకోనట్ ఆయిల్, ఇవి మొత్తం వేసేసి బాగా మిక్స్ చేయాలి. నిజానికి నేను ఇంట్లో ఏ ఫేస్ ప్యాక్ చేసినా కూడా నాతో పాటు బెన్నీ కూడా యూజ్ చేస్తాడనమాట. బట్ ఇవాళ తను లేడు కాబట్టి నా ఒక్కదానికోసమే చాలా అంటే చాలా తక్కువగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని, ఈ పేస్ట్ని ఎక్కడైతే మనకు డార్క్ సర్కిల్స్ ఉన్నాయో అంటే మన కళ్ళ చుట్టూ నీట్గా చాలా అంటే చాలా జాగ్రత్తగా పూసుకోవాలి. ఎందుకంటే ఏమాత్రం కళ్ళల్లోకి పోయినా కళ్ళు మండుతాయి. తర్వాత ఫేస్ మొత్తం నీట్గా అప్లై చేసేసుకోవాలి మనము. ఒకవేళ ఫేస్ మీద మనకి పింపుల్స్ కనుక ఉన్నట్లయితే లేదా డ్రై స్కిన్ మీది డ్రై స్కిన్ అయినట్లయితే కనుక కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయండి. అంటే స్క్రబ్బింగ్ అనేది అవాయిడ్ చేయడం చాలా బెటరు. ఇలా ఈవెన్గా పూసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే అది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నాను. ఇప్పుడు వెళ్ళేసి ఫేస్ వాష్ చేసుకుంటాను. దాదాపుగా ఐస్ వాటర్ అంటే కూల్ వాటర్ ఏవైతే ఉన్నాయో వాటితో ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ ఇంకా గ్లో పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మనకి ఎట్లా చల్లకాలం కాబట్టి ట్యాప్లో ఆల్రెడీ చల్లగానే వస్తున్నాయన్న ధీమాతో నేను ట్యాప్ వాటర్ డైరెక్ట్గా పెట్టి వాష్ చేసుకున్నాను. అలా నార్మల్గా వాష్ చేసుకున్నాక మీ దగ్గర ఉండే normal daily use soap or face wash, నేనైతే చార్కోల్ ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకున్నాను. చూస్తారు కదా మీరు ఇప్పుడు చాలా అంటే చాలా గ్లో అయిపోద్ది స్కిన్. మీరు ఈ విధంగా ఒక వారానికి ఒక్కసారి ట్రై చేస్తే చాలండి, డైలీ చేయాల్సిన రూల్ లేదు. వీక్లీ వన్స్ ఈ రెండు రెమెడీస్ ఒకటేసారి ఎట్ ఎ టైం చేశారంటే కనుక హెయిర్ పాడవదు, మీ స్కిన్ పాడవదు. చూడండి, నేను ఫేస్ మీద ఎలాంటి క్రీము పెట్టలేదు, ఏమీ పెట్టలేదు. న్యాచురల్ ఐటమ్స్తోనే మొత్తం natural remedy తయారు చేశాను. ఫేసు న్యాచురల్గా ఉంది, అలాగే నా హెయిర్ కూడా చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంది. ఇంకేముందండి, అలా ఫ్రెష్ అయిపోయి ఒక చిన్న బొట్టు పెట్టుకొని మీ ముందు కూర్చునేసాను.
చూసారు కదా, ఇది ఇవాల్టి మన వ్లాగ్. చూడండి ఎంత బాగుందో, స్మూత్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా weekly once just three months కానీ మీరు ట్రై చేశారంటే ఈ డార్క్ సర్కిల్స్ అనేవి పోతాయి. అలాగే మన స్కిన్ అనేది హెల్దీగా, సాఫ్ట్గా, క్యూట్గా ఉంటుంది. ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే చేశాను. సో మీరు వీడియోని ఫుల్గా చూసేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.